గో బాధ్యత మేము ఇస్తున్నాం, ఎందుకంటే మమ్మల్ని కలిపింది కాబట్టి మీ ఇద్దరిని
ఇంకా మరి అది పిచ్చిదంటే మేము
ఇద్దరు కలిపే బాధ్యత మాది.
కలిపే బాధ్యత మా ఇద్దరిది.
ఇదమ్మా అదమ్మా అని చెప్పాలి. ఎంత రఫ్ గా మాట్లాడింది తెలుసా? నిజం అనుకోవాలా నేను అబద్ధం అనుకోవాలా? దాని అట్లయితే నేను మా ఇంట్లో చెప్పి లాభం లేదు.
కాదు, ఇంకొకటి నువ్వు ఒడిస్సా పోతున్నాను కూడా చెప్పలేమంట కదా.
చెప్పలే నేను. ఎందుకు చెప్తా?
మా ఎందుకు చెప్పలే మరి?
ఆయన చేసిందానికి ఎందుకు చెప్పాలా నేను ఆమెకి?
మగువకి మరుపంటే ఎంతో తేలికని.
నాకు కూడా చెప్పింది, అవి ఇట్లా ఇట్లా చేసిండ్రా, నాకు వద్దురా, నాకు అవసరం లేదు అవసరం లేదు అని అంటుంది సీదా. అంత పెద్దగా ఏమైంది బా, ఏం చేసినావు?
ఏంట్రా మీ పేరు తీస్తేనే ఆడ పేరు తీయకండి, మీ టాపిక్లు ఉంటే మీ టాపిక్లు మాట్లాడండి అది ఇది అని అంటుంది. అది ఎంత తగ్గినా తగ్గట్లేదు, దానికి ఎంత పొగరో తెలుసా దానికి.
లవ్ you.
I love I love you too.
Welcome back to our channel Sumita Racha.
అచ్చా
మామూలుగా ఉంటారా బచ్చా, ఇది అంత తేడా తేడాగా ఉంటాయండి. అండ్ మేమేంటి ఇంట్రో కొడుతున్నారు అనుకుంటున్నారా సుమ్మి ఛానల్లో? సుమ్మికి అబ్బుకి అయితే ఏవో డిస్కషన్స్ అవుతున్నాయంట, మాకైతే ఏం అర్థం అవ్వట్లేదు. వాడైతే అబ్బు వాళ్ళ మమ్మీ కూడా ఫోన్ చేసింది మాకు, ఇంటికి రావట్లేదంట, సరిగ్గా తినట్లేదంట, ఏదో టైంకి వస్తున్నాడంట ఇంటికి, తిండి పెడితే తిండి తినట్లేదంట, మూడ్ ఆఫ్ గా ఉంటున్నాడంట. ఇప్పుడు అంటే సెంట్రల్ పార్క్ లో ఎక్కడో ఉన్నాడంట, కూర్చొని బాధపడుతున్నాడు అని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పారు. అసలు ఏమైంది ఏమో మాకు అర్థమైతే లేదు. అండ్ సుమ్మి దగ్గర కూడా మేము అబ్బు పేరు తీస్తే నా దగ్గర అబ్బాయి పేరు తీయకండి, మీరు ఏమైనా మీ గురించి మాట్లాడాలనుకుంటే మా గురించి మాట్లాడండి, అంతేగాని అబ్బు నేమైతే అసలు తీయకండి దయచేసి అని చెప్పేసి ఊరికే ఫైర్ అయిపోతుంది. అసలు ఏమైంది ఏంటో నాకైతే అస్సలు అర్థం కావట్లేదు. ఎంత మంచిగా ఉండేవారు, అలా మధ్యలో ఇలాంటి గొడవలు వస్తే చాలా గలీజ్ ఉంటాయి కదా. సో మమ్మల్ని సుమ్మి కలిపింది కాబట్టి వాళ్ళని కూడా మేము కలపాలి కదా. సో ఫస్ట్ అయితే రీజన్ తెలుసుకుంటా అసలు ఏమైంది ఏంటి అని. ఒక కరెక్ట్ రీజన్ అనుకోండి లైట్ తీసుకుందాం, అదే కానీ పిచ్చి పిచ్చి రీజన్లు అనుకోండి ఇద్దరిని కలపడానికి ట్రై చేస్తాం మా ఇంట్లో. సో ఎక్కడ నిజం పదండి. అసలు ఏంటి బాబు వీళ్ళు గొడవలేంట్రా అసలు, నాకేం అర్థమైతలేదు.
ఏమో
మనమే అనుకుంటే మనకన్నా ఘోరంగా ఉన్నారు వీళ్ళు. అగో అగో ఆడున్నాడు, ఎంత మంచిగా కూర్చున్నాడు, ఎంత బాధపడిపోతున్నాడో ఏంటో వీడు.
వాడు కూర్చుందిగా మంచిగా.
అరే బ్రేకప్
ఏమైంది అబ్బో?
తెలియదు ఏమైందిరా మీకు?
ఏమైంది?
అదేమో నీ పేరు తీస్తే చిరాకు పడిపోతుంది, ఏమైందిరా చెప్పు ఏమైందో.
అంటే ఏంది బా, ఏమైంది చెప్పు, ఎందుకంత బాధపడుతున్నావు?
ఏటవుతుంది బాయ్, అది చేయమంటే మామూలుగా వీళ్ళు చేయమన్నారని చెప్పి ఫ్రాంకులు చేస్తున్నాము.
ఎవరు చేయమంటే ఇలా సబ్స్క్రైబర్స్
మన ఆడియన్స్ చెప్పారని చెప్పి నేనేం చేశాను, అది ఫ్రాంక్ చేయి ఫ్రాంక్ చేయి ఫ్రాంక్ చేయి అంటున్నారు. దాన్ని నా మీద చేయమంటున్నారు. అది ఎలాగా నా మీద చేయి తెలిసిన విషయం కదా అని చెప్పి నేను దాని మీద చేస్తే ఇప్పుడు ఏకంగా 3 రోజుల నుంచి మాటలు లేవు, బ్లాక్.
ఏంటి మొన్న వీడియో అదేనా అమ్మాయిలు చేసిందా? మీ చెల్లె మీ అక్క?
మా అక్కది, దానికి తెలుసు అక్కది,
అయితే నాకు ఈ విషయం నాకు కూడా చెప్పింది, అవి ఇట్లా ఇట్లా చేసిండ్రా నాకు వద్దురా, నాకు అవసరం లేదు అవసరం లేదు అని అంటుంది సీదా. అంత పెద్దగా ఏమైంది బా, ఏం చేసినావు?
ఏంట్రా మీ పేరు తీస్తేనే ఆడ పేరు తీయకండి, మీ టాపిక్లు ఉంటే మీ టాపిక్లు మాట్లాడండి అది ఇది అని అంటుంది. చేసిందా మీ చెల్లె మీ అక్క?
మా అక్కది, దానికి తెలుసు అక్కది.
అయితే నాకు ఈ విషయం నాకు కూడా చెప్పింది, అవి ఇట్లా ఇట్లా చేసిండ్రా నాకు వద్దురా, నాకు అవసరం లేదు అవసరం లేదు అని అంటుంది సీదా. అంత పెద్దగా ఏమైంది బా, ఏం చేసినావు?
ఏంట్రా మీ పేరు తీస్తేనే ఆడ పేరు తీయకండి, మీ టాపిక్లు ఉంటే మీ టాపిక్లు మాట్లాడండి అది ఇది అని అంటుంది.
చేసాను చెప్పుకో, చెప్తున్నాను కదా.
ఇవన్నీ గట్టి వీక్తుండు.
వాట్సాప్లో అయినా మెసేజ్ చేసావా?
రిప్లై లేవు, దేంట్లోనే ఏటి లేవు.
ఇంత బాధపడుతున్నావు ఈడు వచ్చి కూర్చొని. ఆడ మీ ఇంట్లో మీ మమ్మీ కూడా తిడుతుందంట కదా ఇంటికి రమ్మని చెప్పి.
టైంకి ఇంటికి వెళ్ళట్లేదంట, తిండి తినట్లేదంట, మీ మమ్మీ ఏమో ఫోన్ చేసి బాధపడుతుంది.
తినబుద్ధి వేయట్లే, ఇంటికి వెళ్ళబుద్ధి వేయట్లే, ఏటి చేయమంటారు చెప్పిందో మాట.
ఎందుకు వేయట్లేదురా? ఏట్రా ఈ గొడవలు అసలు? కారణం చెప్పు అసలు ఎందుకు గొడవ అయిందో. ఆ వీడియో కోసమే గొడవ పెట్టుకుందా?
మరి ఇంకేటుంటే గొడవలు, నేను ఇంకేటి చేస్తాను, నేనేం చేస్తానంటే ఇంకేమైనా ఇది ఏంటంటే నేనేదో చేస్తాను అంటారు మళ్ళీ.
నువ్వేదో చేసి ఉంటావు.
తప్పంతా నాది, ఎప్పుడు నా సుమిత్రదే తప్పు ఉండదు పాపం, నిజమేలే. అది మంచిదే, నేను చెడ్డోడిని.
సరే మరి ఫోన్ అయినా చేసావా లేదా?
ఫోన్ చేస్తే ఫోన్కి లిఫ్ట్ లేదు, ఆయన బ్లాక్ చేసింది నన్ను అంటుంటే ఫోన్లోనే.
అన్నిట్లోనేనా?
ఇన్స్టా ఒకటి తప్ప మిగతా అన్నీ అలాగే ఉన్నాయి.
ఏ మరి ఇన్స్టా కూడా బ్లాక్ చేసుకోమని ఇంకెందుకు అదుంచుకుంది?
ఇన్స్టా ఆవిడ దగ్గర ఉంది కదా, నాది తనది, మరి ఆవిడ ఏవో చేసుకుంటుంది వదిలే. ఇంకేటంటాను చెప్పు.
ఏట్రా వీళ్ళు?
ఏం బాయ్ నువ్వన్నా ఒకసారి ఫోన్ చేసి అన్నా మాట్లాడేది ఉండే.
ఫ్రాంక్ అని కూడా చెప్పాను బాయ్, నాకు అక్క అవుతుంది అది, మన వాళ్ళ కోసమే ఫ్రాంక్ అది ఇదని ఎన్నో చెప్పాను, మరి వినట్లేదు. నన్ను ఏటి చేయమంటారు ఇంకా? ఇంకా నేనైనా ఏటంటాను
అది కూడా పిచ్చిది ఉంది అమ్మ, ఒక్క మాట కూడా వినదు అసలు.
అసలు. ఫస్ట్ వినిపించుకుంటే కదా బాయ్ అది
అమ్మో పెద్ద సైకోది అమ్మో, మాతోనే గొడవలు పడుతుంది రోజుకి.
అన్నిటికీ, అది దాని మాట వినాలి దాని మాట చేయాలంటే
కాదు బాయ్ ఇప్పుడు ఈడు వచ్చి కూర్చున్నావు కాదే,
అంటే దాని ఏంటంటే దాని మాట నిలబడాలి, మేమైనా సరే అదేం చెప్తే అదే వేయాలి.
కాదు బేబీ ఇప్పుడు ఈడు వచ్చి కూర్చొని ఏం చేద్దాం అనుకుంటున్నావు మరి? ఇంట్లో కూడా ఎంత సఫర్ అవుతారు. ఆంటీ ఫోన్ చేసి చెప్పింది అబ్బు లేడు నాన్న ఇంటికి రండి ఒకసారి చూడండి అని అంటే నీకు ఫోన్ చేసి ఈడు ఉన్నావు, ఈడనేమో గడ్డి వీక్తున్నావు బాధపడుతున్నావు.
గడ్డి పీక్కో, ఇంకెందుకు మొత్తం ఇలా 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 పీక్కోరా.
ఎందుకు బా ఇవన్నీ మాట్లాడుతుంది లే నడు ఇంటికి.
ఏటి మాట్లాడుతుంది బాయ్, మాట్లాడుతుంది అని 3 రోజుల నుంచి అలా చూస్తున్నాను, 3 రోజుల నుంచి అదే అలాగే అవుతుంది.
ఇట్లా చేస్తే పిచ్చిది అది.
గో బాధ్యత మేము ఇస్తున్నాం, ఎందుకంటే మమ్మల్ని కలిపింది కాబట్టి మీ ఇద్దరిని
ఇంకా మరి అది పిచ్చిదంటే మేము
ఇద్దరు కలిపే బాధ్యత మాది.
కలిపే బాధ్యత మా ఇద్దరిది.
ఇంకే మళ్ళీ కలిపే బాధ్యత మీదంటే ఎప్పుడు కలుపుతారు?
ఇవి వచ్చిందే కల్పనికే కదా.
ఇప్పుడు చూడు కలుపునీకి వచ్చాం మేము, పనిలోకి వచ్చామా?
మరి చెయ్యండి బాయ్. మరి అదే కదా కావాలంటున్నాను. ఏంటి పిచ్చిదానిలాగా అసలు మాట వింటే కదా ఫస్ట్ ఆఫ్ ఆల్. నేనేదో నిజంగా చేసినట్టు చేస్తుంది అది ప్రాంక్. అది ఇదిగో మా అక్క ఇలాగా అలాగా అసలు నా ఫోన్ ఎత్తితే కదా ఫస్ట్ ఆఫ్ ఆల్.
వాళ్ళ చెల్లికైనా ఫోన్ చేయవలసింది కదా,
నా ఫోనే ఎత్తలేదు ఆ రోజు నుంచి, ఎత్తట్లేదు నా ఫోన్.
వాళ్ళ చెల్లి ఫోన్ కూడా చేయలేదా?
అలాగే వాళ్ళ చెల్లి ఫోన్ కూడా, వాళ్ళ చెల్లి ఫోన్ ఎత్తట్లేదు. దీని ఫోన్ బ్లాక్, దీని నెంబర్ నుంచి బ్లాక్ చేసింది, దాని ఫోన్ బ్లాక్.
వాళ్ళ అమ్మ మమ్మీకి వాళ్ళు ఎవరికైనా ఫోన్ చేయవలసింది.
అసలు ఏ కాదే, అసలు ఏం చేద్దాం అనుకుంటుండు ఏంది?
మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు Abbu? ఇలాగే ఉంటావు, మీ అమ్మని బాధపెడుతూ ఉంటావా నువ్వు?
ఫోన్ మీరు చెయ్యండి ఒకసారి ఫోన్. నా ఫోన్ నుంచి అయితే అలాగే ఎత్తది అది నా ఫోన్,
అసలు ఫోన్ చేస్తాను, మా ఫోన్ నుంచే
ఫోన్ కూడా లిఫ్ట్ చేస్తుందంట, కట్ చేస్తుందంట ఫోను. నాకు ఫోన్లో చెప్పుకుంటా బాధపడుతుండు.
అందుకే మీ ఫోన్ నుంచి చేయండి అంటున్నాను.
చేద్దాం రితిక్ ఒకసారి అయితే.
చేసి అసలు ఏంది తమాషాలు చేస్తున్నావు అని అన్నం కూడా తింటలేనంట. ఆయనకు ఏమైనా అయితే ఎవ్వరే బాధ్యత అని వాళ్ళ మమ్మీ తిడుతుందని చెప్పు.
తెలియని నంబర్ల నుండి మీకు వీడియో కాల్స్ చేసి మేము పోలీస్, సిబిఐ, కస్టమ్స్ లేదా జడ్జ్ అని.
హలో, ఏంది నీ తమాషాలు?
ఏం తమాషాలు
ఏమైతుంది అసలు మీకు?
అసలు? ఎవరి ఫోన్లకి ఎందుకు చేసినావు? ఏ ఫోన్లకి ఎందుకు చేసినావు నాకు ఫోన్?
నా ఫోన్ నుంచి చేసిన, ఎవరి ఫోనో కాదు ఇది.
చెప్పు ఏమైంది చెప్పు.
వాళ్ళ మమ్మీ వాళ్ళు ఫోన్ చేసి బాధపడుతున్నారు నీ వల్ల, ఈడు సఫర్ అవుతున్నాడు, ఈడ పార్క్లో కూర్చొని గడ్డి పీక్కుంటున్నాడు ఒంటరిగా కూర్చొని.
ఆడేమన్నా వీక్కుని నాకెందుకే? నేను టాపిక్ మాట్లాడుతున్నా మొన్ననే కదా చెప్పిన నీకు.
ఏ ఏంటి Sumi ఏం మాట్లాడుతున్నావు? ప్రాంక్ అని చెప్పిండు కదా, అక్కని కూడా చెప్పిండు కదా.
అవునే, అలాంటి ప్రాంక్ ఎవరు చేస్తారు? నేను నిజం అనుకోవాలా అబద్ధం అనుకోవాలా? దాన్ని ఆ నిజం అంటే ఎట్లా మాట్లాడింది తెలుసా నాతోని?
అరే మన సబ్స్క్రైబర్స్ కోసమే కదా చేస్తున్నాడు వీడు.
ఏమో నేను ఆడేమైనా చేసుకున్నా దాని గురించి టాపిక్ మాట్లాడొద్దని నీకు మొన్ననే చెప్పినా నీకు, నాతో ఏం మాట్లాడకాను టాపిక్.
నీకోసం మాట్లాడితే నాకు ఇలా ఉంది, నీకోసం అని వీడియో చేస్తే చూడండి.
అసలు ఏంటి Sumi అసలు ఈడంత సఫర్ అవుతున్నాడు, ఏడుస్తున్నాడు ఇక్కడ కూర్చొని.
ఆడేటివన్నీ అయితే నేను బాధపడతలేనా? నేను ఆ బాధ వరకు అనిపిస్తలేదా?
అది ప్రాంక్ అని చెప్పాడు కదే.
కాదే, 3 రోజుల నుంచి నీకు నువ్వు అసలు నువ్వు లవ్ చేసినావా అని అబ్బోని నాకు అర్థమైతలేదు. 3 రోజులు అవుతుందంట మాట్లాడక, ఆయన అన్నం కూడా తింటలేడంట.
అది లవ్ చేయండి మా ఇంట్లో వాళ్ళకి చెప్పుకున్నానా? లవ్ చేయండి వీడు విన్నారా?
వాళ్ళ మమ్మీ ఏమో ఫోన్ చేసి మనకు చెప్తుంది.
ఏమైంది?
లవ్ చేయనే మా ఇంట్లో చెప్పుకున్నానా? మా అమ్మ వాళ్ళతో కొట్లాడుతున్నానా?
ఆ పిల్ల అసలు అర్థం చేసుకోవాలి, ఆ పిల్లదే కాదంటే మనకి.
నువ్వు చెప్పలేమంటలే Sumi, అర్థం చేసుకోవాలి. ఎవరి కోసం చేసింది? మన కోసమే, సబ్స్క్రైబర్స్ కోసమే కదా వీడియో చేసింది.
అవునరా చేసిండు, నేను తప్పు అంటలేను, తను అసలు తప్పే అంటలేను.
మళ్ళీ అర్థం చేసుకోవాలి అన్నీ. ఆయన 3 డేస్ అవుతుందంట అన్నం తినలేడంట, ఇంటికి కూడా పోతలేడు.
ఆయన తర్వాత కూడా అరే సరే నా సబ్స్క్రైబర్ గురించి చేసిండు తప్పు అంటలేను. తర్వాత నాకు ఫోన్ చేసి ఇదమ్మా అదమ్మా అని చెప్పాలి. ఎంత రఫ్ గా మాట్లాడింది తెలుసా? నిజం అనుకోవాలా నేను అబద్ధం అనుకోవాలా? అట్లా అయితే నేను మా ఇంట్లో చెప్పి లాభం లేదు.
కాదు ఇంకొకటి, నువ్వు ఒడిస్సా పోతున్నాను కూడా చెప్పలేమంట కదా.
చెప్పలే నేను. ఎందుకు చెప్తా?
మా ఎందుకు చెప్పలే మరి?
ఆయన చేసిందా ఆయన చేసిందానికి ఎందుకు చెప్పాలా నేను ఆయనకి?
మగువకి మరుపంటే ఎంతో తేలికని.
చెప్పాలి కదా ఇట్లా పోతున్నా అని చెప్పి. ఆయన ఎంత టెన్షన్, నువ్వు లేవు అని చెప్పి నేనేమో ఈడ ఇంటికి కూడా పోతలేడంట.
పోకపోను ఆయనకు అంత ఫికర్ ఉన్నప్పుడు ఇంటికి పోవాలా? ఇంకా ఆయన ఎంత ఎంత తప్పులు చేస్తాడు, అంత బ్యాడ్ అవుతాడు నా దగ్గర.
అసలు నువ్వు ఒడిశాకి ఎందుకు పోయినా వదిలేసి నాకు అర్థమైతలేదు.
ఇంటికి పోతలేడు అది ఇది.
పోతే మీ ఇద్దరు కలిసిపోతారు కదా, వదిలేసి ఎందుకు పోయినావు?
అవునరా, మా ఊళ్ళకి ఎట్లా చెప్పాలరా, నేను లవ్ చేస్తున్నాను చెప్పాలా? అంది నన్ను మూతి కూడా అలగొడతారు ఇద్దరు మా ఊరోళ్ళు కలిసి.
ఒక మాట్లాడు ఇట్లా, ఇది కరెక్ట్ కాదు సుమ్మి, ఏమన్నా చేసుకుంటే ఎవరికి
అరే నేను మాట్లాడాను, నేను కట్ చేసేసి ఇప్పుడు కాల్ అయింది ఆయనకు మాత్రం ఇచ్చారు అనుకో ఫోన్.
అరే సుమ్మి మాట్లాడు సుమ్మి, తమాషాలు చేస్తున్నావు బాగా, ఎందుకు ఇంత లాగ్ చేస్తున్నారు చిన్న గొడవని?
ఆయన ఫోన్ ఇచ్చారు అనుకో, నేను నిజంగా సీదా ఫోన్ కట్ చేసి ఇప్పుడు
కాదా. మళ్ళీ అబ్బుని ఏం చేద్దాం అనుకుంటున్నావు మరి ఇప్పుడు?
నేనేం చేస్తారా మరి? నేను ఏం చేద్దాం అనుకుంటలేను.
ఇప్పుడు రేపు ఏమన్నా అయితే ఎవరికి?
ఎవరిది రెస్పాన్సిబిలిటీ అసలు ఆడికి ఏమైనా అయితే?
ఆయన ఏం చేసుకోడు, ఆయన తనకు ఆయనకేం తెలివిలేదా ఏంది?
నీకు చెప్పిన ఏం చేసుకోనని.
తెలివిలేదా అని ఆయన ఎందుకు చేసుకుంటాడు, అమ్మాయి అని చూసుకోడా?
ఇగో ఇక్కడ పార్క్లో కూర్చొని ఏడుస్తుండ ఆయన చూడు.
లేదురా, నేను నాకు కూడా అంత బాధ అనిపిస్తుంది ఆయన మాట్లాడే ప్రకారం.
నువ్వు బాధపడి నీకు అంత ఇష్టం ఉంది మరి, నువ్వు ఆడ బాధపడుకుంటా ఈయనను బాధ పెట్టుకుంటా ఏంది సుమ్మి చెప్పు?
వదిలేరా లైట్, ఆయనకి ఇష్టం వచ్చింది ఆయన చేసుకో,
లైట్ ఏంది పిచ్చిలేసిందా? లైట్ ఏంది అసలు?
మనకి ఇష్టం వచ్చింది ఆయన చేసుకో.
టైం పాస్కి లవ్ చేసినావా మళ్ళా అబ్బుని?
ఆ
లైట్ ఏంది లైట్?
నువ్వు కూడా ఏంద్రా రీతి కానికి సపోర్ట్ చేసి మాట్లాడతాను, ఎట్లా మాట్లాడ నీకు తెలియదు రీతి.
నేను ఎవ్వరికి సపోర్ట్ చేయలేనే, మా ఇద్దరిని కలుపుదామని చెప్పే కదా మాట్లాడుతున్నాం.
నీకు తెలిస్తే నువ్వే అనుకోరా మాట్లాడకే అంటున్నాని
సరే ఒకసారి మాట్లాడమని ఆడుతో.
అని మాట్లాడరా.
ఏదన్నా ఒకటి మాట్లాడి ఏదో ఒకటి చెప్పు.
కట్ చేసింది.
కట్ చేసింది చూడు, దానికి మస్తు పొగరు ఎక్కువైపోయింది జరా. అంతగానో ఏం చేసినావు బాయ్ నువ్వు?
అరే మళ్ళీ ఎందుకురా ప్రాంక్ అని చెప్పడం అని తర్వాత రుబాబ్గా మాట్లాడినావంట నువ్వు.
నేను ఎందుకు అలా మాట్లాడతాను చెప్పు.
ఈయన ఏమో చేసినందుకే ఆ పిల్లంతా ఫైర్ అవుతుంది.
లేదు నేను తర్వాత ఏడ్చలే ఫోన్
హలో
చెప్పే.
చేసి ఇలా ప్రాంక్ సుమి అది, నువ్వు ఎందుకు అలాగ అబద్ధం చేసుకుంటున్నావు, మరి నాకు అక్క అవుతుంది అని కూడా చెప్పాను.
అరే సుమ్మి ఒకసారి మాట్లాడు సుమ్మి, ఎందుకు సుమ్మి ఇంత లాగ్ చేస్తారు గొడవని? ఒకసారి మాట్లాడు, క్లారిటీ చేసుకోండి ఏదో ఒకటి మాట్లాడు
మరి వినకపోతే నేను ఏం చేస్తాను చెప్పు.
మాట్లాడు.
హలో
ఆ
మాట్లాడవా నాతో?
మాట్లాడా,
ఏమి
నేను మాట్లాడబ్బు, నువ్వు చేసాను నువ్వు నిజంగా అంత రఫ్ గా ఎలా మాట్లాడతావు అబ్బు? ప్రాంక్ ప్రాంక్ సరే ప్రాంక్ చేసినా నేను ఏం అంటలేను. అంత రఫ్ గా మాట్లాడతావు ఒక మనిషితోని.
నానా ఒక మాట నానా, నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్తాను చెప్పు ఒక్క మాట.
ఏ నీకు నాన్న లేదు ఏం లేదు, ఎవరిని పిలుచుకో పిలుచుకో, నాన్న లేదు ఏం లేదు, చచ్చిపోయింది మీ నాన్న.
హలో
ఆ
ఏంటి సుమి నువ్వు మరీ నా అర్థం చేసుకోబెట్టి సుమి, నేను చెప్తున్నాను కదా సుమి, అది ప్రాంక్ సుమి, అక్కది అవుతుంది అని కూడా చెప్పానా లేదా నీకు?
సరే చేసినావు, చేసినట్టు నువ్వు నన్ను బతిమలాడితే ఏమొస్తుంది? నన్ను బతిమలాడితే ఏమొస్తుంది?
మరి నిన్ను కాకపోతే ఇంకెవరిని సుమి బతిమాలుతాను. ఇప్పుడు నాతో మాట్లాడట్లేదు నువ్వా నీ ఇంకెవరైనా?
ఏటి Sumi అది ప్రాంక్ అన్న అర్థం చేసుకోకుండా నువ్వు మాట్లాడినావు, బ్లాక్లో పెడతాను, ఎలా పడుతూ పోనీ అంటే ఏంటి అర్థం మరి?
అవునరా, నువ్వు ప్రాంక్ చేసినందుకు నేను బాధపడతలేను. నువ్వు చేస్తే చేసినావు, నువ్వు సబ్స్క్రైబ్ అండి సబ్స్క్రైబర్స్ గురించే కదా చేసినావు. నేను ఏం అంటలేను కూడా, నువ్వు ప్రాంక్ చేసినావు కూడా నాకేం కోపం లేదు. వాళ్ళు చేయమంటే నువ్వు చేసినావు. తర్వాత నువ్వు ఫోన్ చేసి ఇదే ఇదా అని
తర్వాత ఫోన్ చేయలేదా Sumi నేను నీకు?
చేసి ఎట్లా మాట్లాడినావు, ఎట్లా మాట్లాడినావు, ఎట్లా మాట్లాడినావు?
ఎక్కడనో మాట్లాడుతున్నావు తిన్నంగా, ఏటంటున్నావు ఫ్రాంకా? నువ్వు ఏటంటున్నావు? తర్వాత నేను ఫోన్ చేస్తే ఏటన్నావు చెప్పు. ఫోన్ చేస్తే లిఫ్ట్ చేసి
నన్ను ఏమని ఇలాంటి ప్రాంక్ చేస్తావా నిజం అనుకున్నా నేను. అసలు ఏంది నీకు ఏమైనా బుర్ర ఉందా అంటే దానికి అంత సీరియస్ అయిపోవాలా నా మీద? ఎప్పుడు సీరియస్ అవ్వని మనిషి ఇప్పుడు సీరియస్ అయిపోయింది నా మీద. కోపం రాదా?
సీరియస్ అంటే అరే అర్థం చేసుకోవాలి, నేను వీడియో అని చెప్పిండు కదా, వీడియో కాదంటే నువ్వు కొట్లాడితే బాగుంటుంది.
1 ఇయర్ నుంచి అసలు సీరియస్ కాలే మనిషి, ఇప్పుడు ఎట్లా సీరియస్ అయితే ఎట్లా ఉంటది?
వీడియో కోసమే కదా చేసింది, నువ్వేమో ఆయనకు మాట్లాడకుండా ఏంది Sumi?
అవునరా రితిక్, నేను ఏం అంటలేను. వీడియో చేస్తే చేసిండు, నేను ఏం అంటలేను వీడియో గురించి కూడా.
చేసిండే ఆయన ఇంటికి కూడా పోతలేడు, ఇంటికి పోతలేడంట, 3 రోజులు అవుతుందంట.
వాళ్ళ మమ్మీ ఫోన్ చేసి మాకు బాధపడుతుంది ఏడున్నాడు ఏంటి అని.
వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి చెప్తా, అమ్మ నా గురించి అయితే ఏం లేదు అమ్మ, ఆయన ఎందుకు పోతలేడు అని కూడా చెప్తా నేను.
నువ్వు చెప్తావు నీకేంది,
అవునరా, ఏమన్నా ఉంటే ఆడదాని తప్పే కనిపిస్తుంది మీకు, మీరు చేసిన తప్ప ఏం కనిపించదు మీకు.
మా ఆడదాని తప్పు గీడదాని తప్పు అని మాట్లాడుతుంది కదా.
పాలిటిక్స్ మాట్లాడుతుంది.
మరి నువ్వు చేసిన వాళ్ళకు ఉంటాయి.
అవును, నేను మాట్లాడితే నీకు అందరికి అది అయిపోతుంది, మేము ఆడపిల్ల తప్పే.
అయ్యి ఇగో మే కొట్లాడుకోకూరే, మంచిగా ఉండుర్రి మీరు, తమాషా అయిపోయింది నీకైతే.
అవురా, అరే మీరు కొట్లాడినప్పుడు మరి
సిల్లీ రీజన్కి మరీ గొడవ ఆడకు Sumi, నువ్వు ఇంకా ల్యాగ్ చేయకు Sumi దాన్ని, చాలా సిల్లీ ఇది. మళ్ళీ ఈ విషయం కూడా నువ్వు
మరి ఇంత చిన్న చిన్న దానికి ఎట్లా కొట్లాడుతున్నావే?
మేమైతే పెద్ద పెద్ద ఫ్యామిలీ గొడవలు ఆడినాం.
బ్లాక్లో పెట్టుకొని ఏవేవో వచ్చేసి ఏటి Sumi ఇది మరీనా?
మేమైతే మీలా చిల్లర చిల్లర గొడవలు ఆడుకోలే ఎప్పుడు.
ఓ నానా ఏం చేస్తున్నావు
అమ్మ ఫోన్లో ముద్దులు పెట్టుకుంటారు, ఫోన్లోనే రొమాన్స్ చేస్తారు.
నానా?
నువ్వు పెట్టు ఫోన్ మాట్లాడు
మాట్లాడు, మాట్లాడుతావు నువ్వు, మాట్లాడు నానా.
మాట్లాడు మాట్లాడు.
Love you,
I hate you,
love you,
I hate you రా.
చూసారా, అది ఎంత తగ్గినా తగ్గట్లేదు, దానికి ఎంత పొగరు తెలుసా దానికి.
love you.
I love you, I love you too.
మాట్లాడినాను
ఇంకోసారి ఇలాంటి ఓవర్ రఫ్ గా మాట్లాడితే కోపం వస్తుందా?
ఇంకేంది బాయ్.
కంగ్రాచులేషన్.
ఇంకోసారా?
రేమరా జంతంతా ఒక దగ్గర ఉన్నా, నేను ఒక్కదాన్ని ఒక దగ్గర ఉన్నా. రేమరా
మనం ఎందుకు వదిలేసి వెళ్ళిపోనండి?
ఇలా మమ్మీకి ఫోన్ చేసి మాట్లాడే.
ఎవరు వీళ్ళ మమ్మీకి ఫోన్ చేసా
ఆంటీ బాధపడుతుంది నువ్వు వెళ్ళిపోయినావు అని చెప్పి అన్నీ ఏమేమో చెప్పింది నాకు, వచ్చినాక చెప్తా నీకు.
మాట్లాడతా?
సరే అమ్మకి చేయి ఒకసారి.
ఇంటికి పొమ్మని చెప్పి అబ్బుని కూడా సీదా.
ఇంటికి పొమ్మను వాడిని, వాళ్ళ మమ్మీకి కూడా చేసి మాట్లాడు. మేమైతే వీడియో అయితే ఎండ్ ఇస్తున్నాం. హ్యాపీ కలిసిపోయారు కదా, హ్యాపీగా ఉండండి ఇద్దరు. అవు మళ్ళా మరి ఏ నువ్వు ప్రతిదీ వీడియో పెట్టినప్పుడు మేము కూడా పెట్టాలి కదా. సరే బాయ్. సో గాయ్స్ ఫైనల్ గా అయితే Abbu Sumi ఒకటైపోయారు.
మళ్ళా కంగ్రాచులేషన్. మళ్ళా కొత్త కొత్త గొడవ పడుకొని మళ్ళా
కంగ్రాచులేషన్. కొత్త కొత్త కొత్తగా మళ్ళీ స్టార్ట్ చేసుకోండి మీ జర్నీ.
మళ్ళీ వేరే కూడా స్టార్ట్.
మళ్ళీ గొడవలు తెచ్చుకొని మమ్మల్ని ఇంత దూరం పిలిపి, సరేనా? అన్ని చిల్లర చిల్లర గొడవలు పడతారు.
అవును మన వాళ్ళు చెప్పాను కదా, వరల్డ్ వార్ 1 2 మన వాళ్ళు అయ్యారు. ఇప్పుడు 3కి 3 మంత్ అవుతుంది కదా మన వాళ్ళది. అది స్టార్ట్ అయితే మనకి ఇక్కడ స్టార్ట్ అయితే అక్కడ స్టార్ట్ అవుతుంది.
సో గాయ్స్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like, share and subscribe to
like share
So మీతో రచ్చ.
Sumita Racha.
రచా.